చెడు ఆలోచనలను దూరం చేస్తూ నూతన ఆలోచనలకు అంకురార్పణకు గాను భోగి మంటలను ఏర్పాటు చేస్తారని మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు అన్నారు. నగరంలోని తెలంగాణ చౌక్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నారదాసు లక్ష్మణరావు భోగి మంటలను ప్రారంభించారు. తెలంగాణ పండుగలు, కళలను పరిరక్షించేందుకు తెలంగాణ జాగృతి కృషి చేస్తుందని నారదాసు లక్ష్మణరావు అన్నారు. కల్వకుంట్ల కవిత దీనిని ప్రారంభించారని గుర్తు చేశారు. బతుకమ్మ, సంక్రాంతి, ఉగాది పండుగలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా జాగృతి పనిచేస్తుందని కొనియాడారు. ప్రతి ఏటా భోగి మంటల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని తెలిపారు. సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణే లక్ష్యంగా భారత్ జాగృతి పనిచేస్తుందని జిల్లా జాగృతి అధ్యక్షుడు జాడి శ్రీనివాస్ అన్నారు. తెలంగాణ పండుగలను ప్రపంచానికి చాటి చెప్పే విధంగా పనిచేస్తున్నామని జాగృతి మహిళా ప్రతినిధి గంధి కల్పన అన్నారు. మూర్ఖపు ఆలోచనలను దహనం చేస్తూ నూతన ఉత్తేజానికి స్వాగతం పలికే విధంగా భోగి మంటలను ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు జాడి శ్రీనివాస్తో పాటు మహిళా ప్రతినిధి గంధి కల్పన, జాగృతి నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సంస్కృతి సాంప్రదాయాల పరిరక్షణ ధ్యేయంగా భారత్ జాగృతి పనిచేస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి కళలను పరిరక్షించుకుంటూ మరి తెలంగాణ పండుగలను ప్రపంచానికి చాటి చెప్పే కార్యక్రమంలో భాగంగా బతుకమ్మ పండుగల నుండి మొదలుకుంటే మరి సంక్రాంతి పండుగల వరకు భారత్ జాగృతి ఘనంగా నిర్వహిస్తూ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి ముగ్గుల పోటీలు, భోగి మంటల కార్యక్రమాన్ని జాగృతి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. అదే క్రమంలో ఇవాళ కరీంనగర్లోని తెలంగాణ చౌక్లో మరి జాగృతి ఆధ్వర్యంలో భోగి మంటల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ భోగి మంటల కార్యక్రమం మరి మనలో ఉన్నటువంటి జాడ్యం ఏదైతుందో, మనలో ఉన్నటువంటి మూర్ఖపైనటువంటి ఆలోచనలు ఏదైతుందో వాటిని ఆ మంటల రూపంలో ఆ చెడును దహనం చేసి కొత్త ఆలోచనలకు.
కరీంనగర్ తెలంగాణ చౌరస్తాలో భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ జాగృతి సంస్థ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని, పండుగలను, కళలను, అదేవిధంగా సాహిత్యాన్ని, చరిత్రను పరిరక్షించడానికి ఏర్పడినటువంటి సంస్థ. ఈ సంస్థను శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు ప్రారంభించినారు. వారు ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నటువంటి ప్రసిద్ధమైనటువంటి బతుకమ్మ, సంక్రాంతి, ఉగాది ఈ రకంగా అనేకమైనటువంటి పండుగలను ప్రపంచానికి, దేశానికి చాటి చెప్పే విధంగా, వాటి ప్రాధాన్యతను వివరించే విధంగా తెలంగాణ జాగృతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నది. ఈరోజు భోగి పండుగ, రేపు సంక్రాంతి, తర్వాత కనుమ పండుగ. భోగి, సంక్రాంతి, కనుమ పండుగల సందర్భంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈ యొక్క భోగి మంటల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
అంటే భోగి మంటల్లో భగ అనే పదము నుండి ఈ భోగి అనేది మన వాడుక భాషలోకి వచ్చింది. అంటే మనము భోగభాగ్యాలు ప్రసాదించుకోవాలని చెప్పేసి ఈ పండుగ నేపథ్యం. మనలో ఉన్న చెడు భావాల్ని అగ్నికి ఆహుతి చేసి మంచిని స్వీకరించే పండుగ. ప్రతి పండుగను మనము భారత జాగృతి ఆధ్వర్యంలో పండుగలు, కళలు, సాంప్రదాయాలు, సంస్కృతిని చేపట్టే విధంగా, భావి తరాలకు చూపెట్టే విధంగా జాగృతి సంస్థ నిరంతరంగా పనిచేస్తుంది. అలాంటి జాగృతి సభ్యులందరం ఈరోజు కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో భోగి పండుగలను నిర్వహించుకోవడం జరిగింది.